ఒక ఊర్లో రమేష్ అనే అబ్బాయి ఉండేవాడు. అతను చాలా పేదవాడు, కానీ తన తల్లి కోసం కష్టపడి పనిచేసేవాడు. ఊరిలో ఎవరికీ బిర్యానీ అంటే ఇష్టం ఉండేది కాదు. కానీ రమేష్ అద్భుతంగా బిర్యానీ వండగలడని తెలుసుకున్న తర్వాత కొంతమంది అతని దగ్గర నుండి బిర్యానీ కొనసాగారు. రమేష్ ప్రతి ఉదయం తెల్లవారుజామున లేచి బిర్యానీ తయారు చేసేవాడు. పాపం అతడి తల్లి అనారోగ్యంతో మంచాన పడిపోయి ఉండేది. ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా రమేష్ ఎవరి ముందు చేతులు చాచకుండా తన శ్రమతో జీవించాలనుకున్నాడు. ఒకరోజు ఊరిలోని పెద్దమనిషి రమేష్ దగ్గరికి వచ్చి అడిగాడు, రమేష్, ఇన్ని కష్టాలున్నా ఎందుకు వెతుకులాటలో పడుతున్నావు? అందుకు రమేష్ చెప్పాడు, సామాన్యం మనిషి కష్టపడి పనిచేస్తే అన్నం వస్తుంది. ఎవరి దగ్గర విత్తలు అడగటం కన్నా మన శ్రమే గొప్పది అని నమ్ముతున్నాను. ఆ పెద్ద మనిషి రమేష్ పట్టుదలను చూసి చాలా సంతోషపడ్డాడు. తర్వాత అతని సహాయం కోసం కొంత డబ్బు ఇచ్చాడు. ఆ డబ్బుతో రమేష్ మరిన్ని బిర్యానీ పాత్రలు, వంట సామాను కొనుగోలు చేశాడు. కొద్ది రోజుల తరువాత రమేష్ బిర్యానీకి మంచి పేరొచ్చింది. ఊర్లోనే అతను చిన్న బిర్యానీ హోటల్ పెట్టాడు. తన తల్లిని మంచి వైద్యం చేయించి ఆహ్లాదకరమైన జీవితం ప్రారంభించాడు.